ప్రతి శుక్రవారం ఒక క్రేజీ మూవీ, ఒకటి రెండు చిన్న సినిమాలు, నెలకో స్టార్ హీరో కనిపిస్తేనే థియేటర్స్ కలకల్లాడతాయి. ఈ లెక్క అటు ఇటు మారినా స్టార్ హీరో ఉంటేనే బాక్సాఫీస్ కథ రంజుగా ఉంటుంది. అయితే మే తర్వాత ఏడు నెలల్లో ఇద్దరు స్టార్స్ మాత్రమే కనిపిస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగు సినిమా సెకండ్ హాఫ్ వెలవెలబోతోంది.
సంక్రాంతి వచ్చి రెండు నెలలవుతున్నా స్టార్ హీరో మొహం కనిపించలేదు. స్టూడెంట్స్ కు ఎగ్జామ్స్ కావడంతో ఈ నెలలో క్రేజీ ప్రాజెక్ట్స్ ఏవీ రావడం లేదు. మే తొమ్మిదిన మహర్షితో మహేష్ వచ్చే వరకు పెద్ద హీరో సందడి లేదని చెప్పాలి. ఏడాదికో సినిమా చేసే మన స్టార్స్ క్యాలెండర్ మారేలోగా ఎప్పుడో ఒకప్పుడు ఒక సినిమాతో అయినా కనిపిస్తారు. కానీ ఈ ఏడాది ఎన్టీఆర్ సెలవు తీసుకున్నాడు. రాజమౌళి దర్శకత్వంలో నటిస్తున్న ఈ మూవీ రెండు వేల ఇరవైలో రావడంతో ఈ ఏడాది తారక్ బొమ్మ పడడం లేదు. ఈ ఏడాది ఎన్టీఆర్ తో పాటు రానంటున్న మరో హీరో బన్నీ. అల్లు అర్జున్ థియేటర్స్ లోకి వచ్చి ఏడాదవుతుంది. రెండు వేల పద్దెనిమిది మేలో వచ్చిన నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా తర్వాత ఇంతవరకు మరో సినిమా మొదలు కాలేదు. త్రివిక్రమ్ మూవీ మొదలై షూటింగ్ పూర్తయ్యే నాటికి రెండు వేల పంతొమ్మిది వెళ్లిపోతుందేమో. మే తొమ్మిదిన వస్తున్న మహర్షి తర్వాత స్టార్ హీరో మూవీ చూడాలంటే ఆగస్టు వరకు వెయిట్ చేయాలి. స్లో మోషన్ లో నత్తనడకన షూటింగ్ జరుపుకుంటున్న Prabhas సాహో ఆగస్టు పదిహేనున రిలీజ్ అవుతోంది. ఆగస్టు పదిహేనున వస్తున్న సాహో తర్వాత మరో స్టార్ మూవీ చూడాలంటే దసరా వరకు ఆగాల్సిందే. సాహో మాదిరి ఎప్పటికప్పుడు షూటింగ్ వాయిదా పడుతూ అప్పుడప్పుడు షూటింగ్ జరుపుకుంటున్న సైరా నరసింహారెడ్డి దసరా రేసులో దిగుతోంది. ఈ లెక్కన రాబోయే ఎనిమిది నెలల్లో వస్తున్న స్టార్స్ మూవీస్ maharshi, saaho, Sye Raa మాత్రమే.